నీకు చెప్ సో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగులకు వాతలు అయితే తప్పట్లేదు అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేలకు పైగా ఉన్న హోంగార్డులకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ వేతనం అయితే చెల్లించలేదు. సో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికి కూడా వేతనాలు చెల్లించలేదని చెప్పేసి సిగ్గుచేటని చెప్పేసి అన్నారన్నమాట. మీరు చూసుకోవచ్చు, ఇది వేతనాలు ఇవ్వలేని పరిస్థితి అయితే ఉంది. అంటే జీతాలు రాకపోవడంతో హోంగార్డుల కుటుంబాలు తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ మేరకు హరీష్ రావు ఎక్స్ వేదికగా స్పందించారు. ఇంటి అద్దెలు, పిల్లల స్కూల్ ఫీజు, రోజువారీ ఖర్చుల కోసం అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నాటి నుంచి కూడా ప్రతి నెలా కూడా ఇదే తీరు కొనసాగుతోందని, పట్టించుకునే వారి లేరని హరీష్ రావు అయితే అసహనం వ్యక్తం చేశారు. మాటలు కోటలు దాటితే చేతలు గడప దాటని ముఖ్యమంత్రి హోంగార్డులకు ఏం సమాధానం చెబుతారని నిలదీశారు. పథకాల్లో కోతలు పెడుతున్నారు, జీతాలు చెల్లించకుండా ఉద్యోగులకు వాతలు పెడుతున్నారని చెప్పేసి ఎద్దేవా చేశారు. సో ఎప్పటికైనా ఉద్యోగులకు సంబంధించి న్యాయం చేయాలని చెప్పేసి నేనైతే కోరడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.